అలాగే మరి ఇప్పుడు మనం చూసుకుంటే గెలుపే లక్ష్యంగా ఒకరి మీద ఒకరు అనుచిత వ్యాఖ్యలు చేస్తుంది భాగంగా ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియట్లేదు. ఇప్పుడు చూసుకుంటే ప్రెసెంట్ ఐఏఎస్ల మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తారు chandrababu నాయుడు గారు జగన్ కి బ్రోకర్ల లాగా పనిచేస్తున్నారని. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇరుపక్కల రెండు చేతులు కలిపి చప్పట్లు. ఇవాళ పొద్దున్న ఒక టీవీ ఛానల్ నేను స్పష్టంగా చెప్పిన, ఇలాంటి మాటలు మీరు మాట్లాడుకుంటే నేను మళ్ళీ ఛానల్కి రాను, లేదంటే నేను క్విట్ అవుతా అని చెప్పిన. అంటే కొందరు మనుషుల పట్ల ఎట్లా మాట్లాడుకుంటున్నారంటే రెండు పార్టీలు కూడా ఏం తేడా లేదు, కొంచెం ఎక్కువ తక్కువ అంతే. ఇప్పుడు చప్పట్లు రెండు చేతులు కలుస్తున్నాయి కదా, రెండో చేయి కలగకపోతే చప్పట్లు అయితే. అందుకని మీరు అన్నది ఏంటంటే ఈ సైడ్ చెప్పారు, నేను చెప్పిన విషయం ఏంటంటే మన ప్రధాన కార్యదర్శిని చూడకుండా ఎవరిని చూడకుండా ఆ పూర్తిగా జగన్ నాటకం అని రాస్తున్నారు, పత్రికలు రాస్తున్నాయి, వీళ్ళు అదే అంటున్నారు. నేనేమంటున్నాను, సిద్ధాంతపరంగా ఎంతైనా విభేదించని అని, సిద్ధాంతపరంగా ఎంతైనా విభేదించిన తప్పులేదు. వ్యక్తిగతంగా ఎందుకు పోవాలి అక్కడికి? పెళ్లిళ్ళ గురించి, పేరెంటాల గురించి, వాళ్ళ కుటుంబ వ్యవహారాల గురించి వినబోడు తప్పే, అటుపక్క కూడా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి తిట్టడం తప్పే అంటున్నాను. రెండు పక్కల తప్పే, రెండు ఉంటాయి. ఒకటేమో విమర్శ. ఒక మాట చెప్తాను నేను, గతంలో పార్లమెంట్ సాక్షిగా ఇందిరాగాంధీ గారు చాలా ప్రతిపక్షాలను దునుమాడుతూ తిట్టుకుంటూ మొదలుపెట్టినారు. తిట్టడం అంటే దునుమాడుతూ వాళ్ళ విధానాలు తిట్టడం మొదలుపెట్టింది బీజేపీ. ఆనాడు బీజేపీకి తక్కువ సీట్లు 2, 4, 10 ఉంది. అప్పుడు వాజ్పేయి గారు ప్రతిపక్ష నాయకుడు ఉండేవారు. ఆయన లేచి, అమ్మ ఇందిరాగాంధీ గారు మీరు మాట్లాడుతుంటే మీరు కోపంలో కూడా అందంగా ఉన్నారు అన్నాడట. అంత కోపంలో కూడా నవ్వేసిందట ఆమె. అంటే అట్లా ఉండాలి స్పోర్టివ్ గా. కానీ వాళ్ళు ఏమైతుంది, ఒకరితో ఎదురుపడరు. ఇప్పుడు భీషణ ప్రతిజ్ఞ చేస్తున్నారు కదా chandrababu నాయుడు గారు, నేను అసెంబ్లీ అడుగు పెట్టనని పెడతలేడు. నేనేమంటున్నాను, ఎదుటివాడు సంస్కారం తప్పితే మనం ఎందుకు సంస్కారం తప్పాలి? మనం పోయి కూర్చుందాం, ఫస్ట్ ఏమన్నా అప్పుడు విలువ పెరుగుతుంది ఎప్పుడైనా.
అంతే.
ఎదుటివారు నమస్కారం అంటే కనీసం నమస్కారం సంస్కారం ఉండాలి, లేకపోతే పక్కకు తప్పుకోవడం ఉండాలి. ఇప్పుడు రెండు లేకుండా పోతున్నాయి కదా. అందుకనే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూస్తే నాకు భయం వస్తుంది. ఏంటంటే రేపు పొద్దున ఈ భాష అలవాటైనాక పిల్లలు కూడా నేర్చుకుంటారు ఈ భాష, ఊడి ఇళ్ళలో కూడా ఇదే మాట మాట్లాడతారని నేను అనుకుంటున్నాను.
<chuckles>